నమస్తే, welcome to జబర్దస్త్ TV KHAMMAMTV. చిరంజీవి యుగంధర్ మొదటి పుట్టినరోజు వేడుక కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు ఆనందోత్సాహాల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఖమ్మం శివారు ఏదిలాపురం శ్రీ ఆదిత్యనగర్లో నానమ్మ మోడేపల్లి కన్నాంబ, తాతయ్య రామాచారి దీవెనలతో చిరంజీవి యుగంధర్ పుట్టినరోజు పెద్దల ఆశీర్వాదాలు, అభినందనలు, శుభాకాంక్షలతో కొనసాగింది. చిరంజీవి కన్నయ్యని హృదయపూర్వకంగా ఆశీర్వదించి కానుకలు, బహుమతులు అందజేశారు. యుగంధర్ తల్లిదండ్రులు జ్యోతి, నరేంద్ర కుమార్ అతిథులను మిఠాయిలు, చాక్లెట్లు, బిస్కెట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో అమ్మమ్మ, తాతయ్య, మేనత్త విజయలక్ష్మి, కళ్యాణి, పెద్దమ్మ, పిన్ని, డాక్టర్ మంగళ మక్కపాటి, గాయని లావణ్య, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
లైఫ్ మొత్తం. Hi hi
నువ్వు తీస్తూనే ఉండు.
hi hi
kiss పెట్టు. ఏ ఊరికే కేక్ పెట్టట్లే ఇక.
hi.
అరే కేక్ పెట్టు.
క్రీమ్ పెట్టేద్దామా అమ్మా?
ఇగో ఇటు చూడు యుగంధర్, ఇటు చూడు, ఇగో ఇటు చూడు, ఇగో అత్తయ్యకి ముద్దు పెట్టు.
తీయకుండా తీయాలి.
కిసి.
ముద్దు పెట్టు, ఇగో ముద్దు పెట్టు, ముద్దు ముద్దు పెట్టు.
ముద్దు పెట్టుకో. ఇటు చూడు, ఇక కిస్ పెట్టు.
పెట్టు నాన్న, ముద్దు పెట్టు.
ముద్దు పెట్టు.
అమ్మ వద్దు నాన్న.
ఓ జుట్టు దొరికిందా?
వద్దు నాన్న, తప్పు. ఏ కొడతా. ఇక.
బాబు నీ పుట్టిన రోజున పులకించిందిరా, ఎన్నెన్నో వర్ణాలతో పుడమి తల్లి. బాబు నీ పుట్టిన రోజున పులకించిందిరా, ఎన్నెన్నో వర్ణాలతో పుడమి తల్లి. నువ్వు ఎదగాలిరా ఈ ప్రకృతి వడిలో, నువ్వు నడవాలిరా ఆ చల్లని నీడలో. బాబు నీ పుట్టిన రోజున పులకించిందిరా, ఎన్నెన్నో వర్ణాలతో పుడమి తల్లి, ఎన్నెన్నో వర్ణాలతో పుడమి తల్లి. ఎవరేమన్నా ఏదేమైనా ధైర్యముతో మానవత్వము దారిలో సాగాలిరా, ధైర్యముతో మానవత్వము దారిలో సాగాలిరా. నలుగురి కోసం నందనవనమై నిలవాలిరా, మంచితనముతో అందరూ ఒకటని చాటాలిరా, మంచితనముతో అందరూ ఒకటని చాటాలిరా. బాబు నీ పుట్టిన రోజున పులకించిందిరా, ఎన్నెన్నో వర్ణాల.
వర్ణాలతో పుడమి తల్లి, ఎన్నెన్నో వర్ణాలతో పుడమి తల్లి. ఎన్ని విపత్తులు వచ్చినా ఎదుర్కోవాలిరా, ఏనాడు నీ కంట కన్నీరు రానీయకురా, ఏనాడు నీ కంట కన్నీరు రానీయకురా. తల్లిదండ్రులను గురువులను పూజించరా, మానవత్వానికి మించిన దైవం లేదని చాటి చెప్పరా. తల్లిదండ్రులను గురువులను పూజించరా, మానవత్వానికి మించిన దైవం లేదని చాటి చెప్పరా. బాబు నీ పుట్టిన రోజున పులకించిందిరా, ఎన్నెన్నో వర్ణాలతో పుడమి తల్లి, ఎన్నెన్నో వర్ణాలతో పుడమి తల్లి. చీకటి వెలుగులు దివ్వెలై నిన్ను దీవించాలిరా, నీ చదువే నీకు సంస్కారం నేర్పుతుందిరా, నీ చదువే నీకు సంస్కారం నేర్పుతుందిరా. విధిరాతకు ఎదురు నిలిచి నడవాలిరా, దేశం కోసం సైనికుడల్లేను పోరాడాలిరా. ప్రతి పుట్టినరోజు దీపావళి పండుగ కావాలిరా, ఇక ప్రతి పుట్టినరోజు దీపావళి పండుగ కావాలిరా. బాబు నీ పుట్టినరోజున పులకించిందిరా, ఎన్నెన్నో వర్ణాలతో పుడమి తల్లి, ఎన్నెన్నో వర్ణాలతో పుడమి తల్లి, ఎన్నెన్నో వర్ణాలతో పుడమి తల్లి.